మిత్రులారా, ఈరోజు మనం చేప కడుపులో 3 రోజులు ఉన్న యోనా గురించి తెలుసుకుందాం. అందరికీ దేవుని నామంలో వందనాలు. మన దేవుని గురించి అందరికీ తెలియడానికి చేస్తున్న మా ఈ చిన్ని ప్రయత్నానికి సహకరించాలని కోరుకుంటున్నాను. ఒకరోజు యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు వచ్చింది. నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము అని అన్నాడు. కాని యోనా దేవుని మాట వినకుండా నినవే శత్రువుల దేశమని భయపడి యోపాకు వెళ్ళి అక్కడ తర్షీషుకు వెళ్లే ఓడలో ఎక్కి పారిపోయాడు. బైబుల్లో జరిగే యథార్థ సంఘటనలను మీకు తెలియజేస్తున్న మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో లైక్ చెయ్యండి. ఓడ సముద్రము మధ్యలో ఉన్నప్పుడు గాలి బలంగా వీచి భీకరమైన తుఫాను మొదలైంది. ఓడ బద్దలైపోయేంతలా అలలు ఓడను కొడుతున్నాయి. అందులో ఉన్నవారంతా వారి వారి దేవతలను ప్రార్థించుతున్నారు. ఓడ బరువు తగ్గించడానికి అందులోని సామాన్లు సరుకుల్ని సముద్రంలోకి పడేశారు. కాని యోనా మాత్రం ఇవేవి పట్టనట్టుగా ఓడ అడుగుభాగానికి వెళ్ళి గాఢమైన నిద్రపోతుండెను. ఓడనాయకుడు అక్కడికి వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమైంది? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మనయందు కనికరించునేమో అనెను. అంతలో ఓడలోని వారు ఎవనిని బట్టి ఇంత కీడు మనమీదికి వచ్చెనో తెలుసుకొనుటకై చీట్లు వేయగా చీటిలో యోనా పేరు వచ్చెను. అప్పుడు వారు అతని గురించి అడుగగా యోనా వారితో ఇట్లనెను: నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్తయై ఆకాశమందుండు దేవుడైయున్న యెహోవాయందు నేను భయభక్తులు గలవాడనైయున్నాను. నేను యెహోవా సన్నిధి నుండి భయపడి పారిపోవుచున్నాను అని వారికి తెలియజేసెను. అప్పుడు వారు, ఈ సముద్రము మా మీదికి రాకుండా నిమ్మళించునట్లు మేము నీకేమి చెయ్యవలెనని అతని నడుగగా, యోనా, నన్ను బట్టే ఈ గొప్ప తుఫాను మీ మీదికి వచ్చెను గనుక నన్ను ఎత్తి సముద్రములో పడవేయండి, అప్పుడు సముద్రము మీ మీదికి రాకుండా నిమ్మళించునని అతడు వారితో చెప్పెను. వారు, నిర్దోషిని చంపిన నేరము మా మీద మోపకుందువుగాక అని యెహోవాకు మనవి చేసుకుని యోనాను ఎత్తి సముద్రములో పడవేసిరి. వెంటనే తుఫాను ఆగెను. యోనా నీటిలో పడగానే దేవుడు ఒక పెద్ద చేపను పంపగా అది యోనాను మృంగెను. 3 రోజులు 3 రాత్రులు యోనా ఆ చేప కడుపులో ఉండి పశ్చాత్తాపపడి యెహోవాకు ఈలాగు ప్రార్థించెను.
నా ఆత్మ దిగులులో ఉన్నప్పుడు నేను యెహోవాను పిలిచాను. ఆయన నా స్వరాన్ని విన్నాడు. నీ అలలు నన్ను చుట్టుకున్నాయి, నీ లోతులు నన్ను ముంచేశాయి. అయినా నేను నీ మందిరాన్ని జ్ఞాపకం చేసుకున్నాను. యెహోవా, రక్షణ నీకే చెందుతుంది అని. అంతలో యెహోవా చేపకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేలమీద కక్కివేసెను. మళ్లీ యెహోవా వాక్కు రెండవసారి యోనాకు ప్రత్యక్షమై, నీవు లేచి నినివే పట్టణమునకు వెళ్ళి నేను చెప్పినది ప్రకటింపుమని తెలుపగా, యోనా నినివేకు వెళ్ళి 40 రోజుల్లో నినివే పట్టణము నాశనమగునని ప్రకటించెను. ఈ సంగతి నినివే రాజుకు తెలిసినప్పుడు అతడు తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనిపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. నినవే పట్టణపు ప్రజలందరూ గోనెపట్ట కట్టుకొని దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి మనఃపూర్వకముగా దేవుణ్ణి వేడుకొనిరి. ఇక నినవేవారు తమ చెడు నడతలను మానుకొని వారు చేయున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని మాట ఇచ్చిన కీడు చేయక మానెను. మన తప్పుల వల్ల మనం దేవుని నుండి దూరమైనా ఆయన మనను వెదుకుతూనే ఉంటాడు. నీ జీవితంలో కూడా నువ్వు మళ్లీ లేచి రావచ్చు. ఎందుకంటే దేవుడు ఎప్పటికీ మనల్ని వదిలిపెట్టడు. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.